కాకినాడలోని దేవీ చౌక్లో ఈ ఏడాది శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ నాలుగవ తేదీ వరకు పదమూడు రోజుల పాటు జరిగేటువంటి ఈ ఉత్సవాల్లో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవికి ప్రత్యేక పూజలు చేయనున్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిన విగ్రహ ప్రతిష్ఠ, ఇరవై రెండున కలశ స్థాపనతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ మహోత్సవాలను శ్రీదేవి మహోత్సవ సమితి నిర్వహిస్తుంది.
శ్రీ బాలత్రిపుర సుందరి దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో తొంభై ఒకటో సంవత్సరం పూర్తి చేసుకుని తొంభై రెండో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఈ రోజు అమ్మవారి విలేకరుల సమావేశం జరిగింది. అలాగే ఇక్కడ కార్యక్రమాలన్నీ ఇరవై ఒకటో తారీఖు రాత్రి తొమ్మిది నలభై ఐదు నిమిషాలకు అమ్మవారి విగ్రహ ప్రతిష్టతో మొదలవుతుంది. అలాగే ఉదయం ఆరు పద్దెనిమిది నిమిషాలకు ఇరవై రెండో తారీఖున తొమ్మిదో తొమ్మిదో నెలన ఆరు పద్దెనిమిది నిమిషాలకి అమ్మవారి కలస్థాపన. అదే అదే వారంలో ఆదివారం ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఎనిమిదిన సంయుక్తంగా నూట ఎనిమిది దంపతుల పూజ నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజున మా ఉపాధ్యక్షులు గంధం భైరవస్వామి గారు వచ్చిన దంపతుల పూజలో పాల్గొన్న దంపతులందరికీ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఆ రోజున వారికి మా ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే ఆ మర్నాడు మూలా నక్షత్రం రోజున మా దేవోత్సవ కమిటీ అలాగే ఎస్విఎస్ ఫైనాన్స్ గోపాలరావు గారి సారథ్యంలో వచ్చిన భక్తులందరికీ కూడా పుస్తకాలు పంపిణీ జరుగుతుంది. దానికి కూడా వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తులకి, అలాగే మాకు విరివిగా చందాలు ఇచ్చి అన్ని కార్యక్రమాలు ఎదగ ప్రోత్సహించిన చందాదారులకి, అలాగే ఇక్కడ వర్తకులకి, వర్తకులు సహ సహకరిస్తున్న వర్తకులు, వర్తక సోదరులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ ఉత్సవంలో పౌర్ణిక నాటకాలతోనే ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఏ అసాంఘిక సంఘటనలు కూడా లేకుండా ఈ ఉత్సవాలు, అసాంఘిక నృత్య కలాపాలు ఏమీ లేకుండా ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. అలాగే ఇది తొంభై రెండో సంవత్సరం అడుగుతూ పెడుతున్నాం ఉత్సవాలు కాబట్టి దాన్ని కనుక గణనీయంగా నిరుడి కంటే ఎక్కువగా కూడా గణనీయంగా ఉండేటట్టు ఉత్సవ కార్యక్రమాలంతా చూసుకునే ఉత్సవాలు విరివిగా జరగడానికి సహకరిస్తుంది. జనసామానికి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకున్నాం.